పేరుతో కాదు, ఫస్ట్ ఫస్ట్ నాది ఒరిజినల్ పేరు బాబు ప్రసాద్ అమ్మ, బాబు రాజేంద్ర ప్రసాద్.
హ్మ్.
అసలు నేను రాజేంద్ర తీసేసి బాబు ప్రసాద్ పెట్టుకున్నాను.
ప్రసాద్ బాబు అయింది తర్వాత అది.
ఆ తర్వాత ఏంటంటే సినిమా గీత సినిమా వచ్చిన తర్వాత అందరూ ఒక మూడు నాలుగు సినిమాలు గీతా కృష్ణ, గీతా ప్రసాద్, గీతా ప్రసాద్ వేశారు. అంతేనే కదా టైంలో బాలచంద్ర గారు ఏం చేశారంటే, అది వద్దు ప్రసాద్, నేను ప్రసాద్ బాబు అని పెడతాను, నీకేమైనా అభ్యంతరం సార్? మీ ఇష్టం అండి, మీ బ్యానరు మీ సినిమా, ఏ పేరుని పెట్టుకోండి.
ఆ!
దాంతో ఆయన ప్రసాద్ బాబు అది ఫిక్స్ అయిపోయింది. అప్పటి నుంచి వేరే వాళ్ళకు ఉందా అది నేను ఎప్పుడు ఆలోచించలేదు. ప్రసాద్ బాబు ఓకే అంతే, ఇంకా అలాగా ఫిక్స్ అయిపోయింది.
హ్మ్.
ఇంకా మనం ఇంకా పేరు మార్చుకున్న థాట్ కూడా రాలా. గీతా ప్రసాద్ అంటే బాగుండు కూడా అనుకున్న అది కూడా రాలే, ఆలోచన కూడా రాలే. బాగానే ఉంది, ఓకే.